హాయ్ అండి, welcome to our channel Ruchula Sangamam. ఈరోజు వీడియోలో సకినాల రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా పిండిని మిల్లులో పట్టించే పని లేకుండా ఇంట్లోనే మిక్సీతోనే పిండిని ప్రిపేర్ చేసుకొని సకినాలను చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయండి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక రెసిపీని స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ సకినాలు చేయడానికి నేను కేజీ బియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాను. ఈ బియ్యాన్ని తప్పకుండా పది నుండి పన్నెండు గంటలు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనం సకినాలు చేసుకునేటప్పుడు తెగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే ఈ సకినాలు చేసుకోవడానికి రేషన్ బియ్యం తీసుకుంటే బాగుంటుందండి. సన్న బియ్యం కన్నా రేషన్ బియ్యంతో పర్ఫెక్ట్గా కరకరలాడుతూ వస్తాయి. అలాగే ఈ బియ్యం నానబెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ అయినా వాటర్ని చేంజ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నుండి వాటర్ని వంపేసుకొని మనం పిండి చేసుకోవాలండి. ఒకవేళ మిల్లులో గనక పట్టించుకోవాలి అనుకుంటే వాటర్ని వంపేసుకొని డైరెక్ట్గా తీసుకెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మిక్సీలో పిండిని ప్రిపేర్ చేస్తాం కాబట్టి వాటర్ని వంపేసుకొని ఈ బియ్యాన్ని కాసేపు ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఈ బియ్యాన్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టొద్దండి. జస్ట్ ఇలా కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. మనకి ఇవి కంప్లీట్గా ఆరనాల్సిన అవసరం లేదండి. జస్ట్ మిక్సీ జారుకు అంటుకోకుండా మనకు పిండి అయ్యేలాగా ఆరిపోతే సరిపోతుంది. మనం ఇలా పట్టుకున్నప్పుడు చేతులకు అంటుకునేలాగా ఆరిపోతాయి కదా, అలా ఆరితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ బియ్యం కొద్దిగా ఆరిపోయాయండి. ఇలా మనం చేతితో పట్టుకున్నప్పుడు ఇలా కొద్దిగా అంటుకునేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మిగతా ఉన్న రైస్ పైన ఇలా క్లాత్ను వేసి కప్పేసుకోవాలండి. మనం వీటిని మిక్సీ పట్టుకొని జల్లించడానికి టైం పడుతుంది కదా, సో ఆ లోపు ఈ బియ్యం ఆరిపోకుండా ఇలా క్లాత్ని కప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకు పిండి కూడా పొడి పొడిగా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించడానికి మనం సన్నగా ఉండే పిండి జల్లెడనే తీసుకోవాలండి. అప్పుడే మనకు చక్కటి పిండి రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా జల్లించిన తర్వాత మిగిలిన దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బియ్యంతో పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉండగా లాస్ట్కి ఒక జస్ట్ రెండు మూడు టేబుల్ స్పూన్లు వేస్ట్ అయిపోతుంది, అంతేనండి. ఇలా జల్లించుకున్న వెంటనే పిండిని ఇలా గట్టిగా నొక్కి పెట్టేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుందండి. మనకు పిండి అస్సలు ఆరనివ్వద్దు, తేమగా ఉంచుకోవాలి. చూడండి, మొత్తం పిండిని కూడా ఇదే విధంగా జల్లించుకుంటూ ఇలా ఒత్తి పెట్టుకుంటూ ఉండాలి. చూడండి, మనకి మిల్లుకి వెళ్లకుండా ఇంట్లోనే చక్కగా సకినాల పిండి రెడీ అయిపోయింది. మిక్సీలో కూడా మెత్తగానే వస్తుందండి. మనం జల్లించుకోవడం జాగ్రత్తగా సన్నటి పిండి జల్లెడతోనే జల్లించుకోవాలి. పిండినంతా ఇలా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను కడిగి వేసుకోవాలండి. మనకు చూడడానికి నువ్వులు తెల్లగానే కనిపిస్తాయి, కానీ కడిగినప్పుడు వాటరు డార్క్ కలర్లో వస్తాయి. సో మనం డైరెక్ట్గా కనుక నువ్వులను కడగకుండా వేసుకున్నట్లయితే మనం చేసుకునే sakinalu కూడా అంత వైట్గా రావండి. సో నువ్వులను ఒకసారి కడిగి వేసుకోవడం బెస్ట్. అలాగే ఒకటిన్నర స్పూన్ల వామును వేసుకోవాలి.
అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. వీటన్నింటినీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, దీంట్లో ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నువ్వులు, వాము, సాల్ట్ అంతే. ఇంకా వేరే ఏం వేసినా వీటి ఒరిజినల్ ఫ్లేవర్ మిస్ అయిపోతుంది తప్ప ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది, ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఏం యాడ్ అవ్వదండి. నార్మల్గానే వీటి టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవద్దండి, మనం సకినాలు చేత్తో చేస్తాం కాబట్టి మనం చేయడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. పిండి పలుచగా అయినా ఏం పర్వాలేదండి, కాసేపు పక్కన పెట్టామంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ వాటర్ని యాడ్ చేసి మనం చేసుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవచ్చు. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. కొద్దిగా తీసుకొని చూస్తే తెలుస్తుందండి మనకి సకినాలు వస్తున్నాయా లేదా అని. చూడండి, మనం చేత్తో చేస్తాం కాబట్టి ఇలా ఒకసారి చేసి చూసుకుంటే పర్ఫెక్ట్గా కలిసిందా లేదా అని తెలిసిపోతుంది. ఇది పర్ఫెక్ట్గా కలిసిపోయిందండి. ఇప్పుడు సకినాల్ని చేసేసుకోవడమే. సకినాలు చేయడానికి ఇలా కాటన్ బెడ్షీట్ వేసుకోవాలండి. ఇదైతే త్వరగా మనకి సకినాల్లోని తడిని లాగేసుకుంటుంది. మనం సకినాల్ని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాతనే ఫ్రై చేసుకుంటాం కాబట్టి త్వరగా ఆరిపోతాయి దీనిపైన అయితే. మామూలుగా సకినాల్ని స్టార్ట్ చేయాలంటే గౌరమ్మని పెట్టుకుంటారండి. ఇదేం రూల్ కాదు, కానీ ఆనవాయితీ. రెగ్యులర్గా సకినాల్ని స్టార్ట్ చేసేదానికంటే ముందు ఇలా గౌరమ్మని పెట్టుకుంటారు. మొట్టమొదట ఇలా గౌరమ్మ చుట్టూగా సకినప్పలు చేస్తారు. చూడండి, మనకి పిండి అచ్చం మిల్లులో పట్టించుకొని తిన్నట్టుగానే మెత్తగా నీట్గా వస్తున్నాయి. ఇవి చేయడానికి మౌల్స్ ఏమి ఉండవండి, మనం చేత్తోనే చేసుకోవడం. ఒక నాలుగైదు ఫస్ట్ బాగా రాకపోయినా కంటిన్యూగా చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే అన్నింటినీ చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోవద్దండి, వింటర్ సీజన్ కదా, మెత్తగా అయిపోతాయి. కాస్త పలుచగా చేసుకుంటే మనకి క్రిస్పీగా చక్కగా ఉంటాయి. క్రిస్పీగా అలవాటు అయిపోతే ఈజీగా చేసుకోవచ్చండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. పిండి అస్సలు చేతులకు అంటుకోదు, నీట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా అన్ని సకినాలను చేసి పెట్టేసుకోవాలి. ఇవి ఆరిన తర్వాత మాత్రమే తీయాలండి. ఆరక ముందు కనుక తీసినట్లయితే విరిగిపోతాయి, సరిగ్గా రావు. కంప్లీట్గా ఆరితేనే మనం చక్కగా తీసుకోవచ్చు. ఇవి ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. వీటిని తీయడానికి ఇలా ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్ని తీసుకొని చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇలా క్లాత్ని కాస్త పట్టుకొని ఇలా తీసుకోవాలి. ఆరిపోతే ఈజీగానే వచ్చేస్తాయండి. దీన్ని ఇలా వేరొక ప్లేట్లోకి పెట్టేయాలి. మరీ ఎక్కువగా ఆరిపోయినా కానీ తీసుకున్నప్పుడు విరిగిపోతాయండి, చూసుకొని తీసుకోవాలి. మనం ఏవి ముందు చేసామో వాటిని ముందుగా తీసుకోవాలి. ఇలా జాగ్రత్తగా పెట్టాలి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా తీసుకున్న వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న సకినాలను నిదానంగా ఆయిల్లోకి వదలాలండి. అలాగే వీటిని వేసిన వెంటనే టర్న్ చేయొద్దండి, విరిగిపోతాయి. ఒక వన్ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి.
మనం వీటిని తడి బియ్యం పిండితో చేసాం కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త టైం తీసుకుంటాయండి. సో వీటిని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక ఫ్రై చేస్తే త్వరగా రంగు మారిపోతాయి, కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. మనం మొత్తం చేసుకున్న తర్వాత మెత్తగా అయిపోతాయండి. సో కంటిన్యూగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. వీటి చుట్టూ వస్తున్న నురుగ కూడా ఆగిపోయింది కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి. మనం తడి బియ్యం పిండితో చేసాం కదా, ఆయిల్ పీల్చవు. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా స్లోగా ఆయిల్లోకి వదులుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈజీగా ఇంట్లోనే మిక్సీతో ప్రిపేర్ చేసిన పిండితో కరకరలాడే చక్కటి sakinalu రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా విరుగుతున్నాయో. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో సకినాలను ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తెలిసిన వారితో షేర్ చేయండి. Thanks for watching.